Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఈ సమయంలో దేవుని సన్నిధిలో ఒక మంచి చక్కని మాటను పరిశుద్ధ గ్రంథంలో నుండి ధ్యానం చేసుకుందాము. దేవుని యొక్క వాక్యంలో చక్కని మాటలు మనకి తెలియబడతా ఉన్నాయి. హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదో వచనం. ఆయన యేసు కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకొనెను. దేవునికి స్తోత్రం. చూడండి, హెబ్రీయులకు రాసిన ఈ పత్రికలో ఈ చక్కని మాటలు మన కొరకు రాయబడి ఉన్నాయి. ఆయన అనగా యేసు అని అర్థం. ఆయన అనగా యేసు అని అర్థం. యేసు కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకున్నాడట. చాలా సందర్భాల్లో మన జీవితాల్లో విధేయత కనబడతా ఉండదు. దేవుని మార్గంలో నడుస్తూ కూడా, దేవుణ్ణి నమ్ముతూ కూడా, దేవుని వాక్యం వింటూ కూడా, దేవుని సన్నిధిలోకి వస్తూ కూడా, అన్ని విషయాల్లో మన కొన్ని సందర్భాల్లో జాగ్రత్తలు కలిగి ఉన్నప్పటికీ మన జీవితాల్లో విధేయత కొదువై ఉంటా ఉంటుంది. విధేయత లేకుండా దేవునికి మనము దగ్గరగా ఉండలేము, ఇష్టలుగా ఉండలేము. కనుక ప్రియ దేవుని సంగమా, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారట కుమారుడై ఉండి, అంటే ఆయన కుమారుడుగా ఈ లోకానికి వచ్చి ఆయన పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకున్నాడంట. ఎవరికి విధేయత అంటే తండ్రికి ఆయన విధేయత కలిగి ఉన్నాడు. ఏ ఏ చిత్తము నెరవేర్చడానికి ఈ లోకానికి వచ్చాడో, తండ్రి ఏ చిత్తం చేయడానికి ఆయనకి లోకానికి పంపాడో ఆ యొక్క చిత్తాన్ని నెరవేరుస్తూ అనేక శ్రమలు, మరి అనేక శోధనలు ఈ భూలోకంలో యేసుక్రీస్తు ప్రభు వారు కూడా అనుభవించారు. ఆ శ్రమల వలన యేసయ్య విధేయత కలిగి ఉన్నాడట తండ్రికి. ఈరోజు నీవు నేను కూడా దేవుని బిడలగా, యేసుక్రీస్తు ప్రభువారి పిల్లలుగా మనము కూడా మనకొచ్చే శ్రమల వలన కష్టాలలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో దేవునికి విధేయత కలిగి ఉండాలి. శ్రమల ద్వారా చాలా సందర్భాల్లో శ్రమలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు మన జీవితాల్లో ఎక్కువ శాతం కనబడేది ఏంటంటే ఇసుకుదల. ఇసుకుదల కనబడతా ఉంటుంది. నాకే వచ్చిందేంటి శ్రమలు, నేను ఇంత భక్తి చేశాను, ఇంత ప్రార్థన చేసుకుంటున్నాను, ప్రతి వారం మందిరానికి మానకుండా వెళ్ళిపోతున్నాను, మరి ఉపవాస ప్రార్థనకి వెళ్తా ఉన్నాను, అయినా నాకే ఎందుకు వస్తున్నాయి కష్టాలు, నాకే ఎందుకు వస్తున్నాయి శోధనలు అని రకరకాలుగా దేవుని మీద సనుక్కునే మనుషులు మన ఎదురు పడతా ఉంటారు. చాలా సందర్భాల్లో దేవునికి వ్యతిరేకంగా మనసు మారిపోతూ ఉంటుంది. ప్రియ దేవుని సంగమ, ఈ మాటలు వింటున్న నీవు ఇదిగో విధేయత కలిగి ఉండాలట. ఎవరైనా చూడండి, మనకు కొంతమంది ఏవైనా ఒక మంచి మంచి ఆలోచనలు చెప్పి నువ్వు ఇలా నడుచుకో అలా నడుచుకో అన్నప్పుడు కొన్ని సందర్భాల్లో మనం ఏం చేస్తామంటే, నీవు అలాగ ఉంటున్నావా, నీవు అలాగ నడుచుకోగలుగుతున్నావా, నీవు అలాగా చేయగలుగుతున్నావా, మొదట నువ్వు చేసి నాకు చెప్పు, అప్పుడు నేను వింటానులే అని కొంతమంది అంటూ ఉంటారు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువు వారు ఆయన విధేయత కలిగి జీవిస్తూ మనకు నేర్పుతూ ఉన్నాడు. అంటే ఒక మాదిరికరమైన జీవితాన్ని మనకి నేర్పాడు యేసయ్య. ఓ క్రైస్తవుడిగా, దేవుని పిల్లలుగా మనము కూడా శ్రమలలో, కష్టాలలో, ఇరుకుల్లో, మనకు వస్తున్న బాధల్లో, మనకు వస్తున్న ఇబ్బందుల్లో దేవునికి విధేయత కలిగి మనం ఉంటే దే దైవ ఆశీర్వాదాలు మనం అనుభవించగలం. విధేయత దేవునికి దగ్గర చేస్తుంది. విధేయత దేవుని మీ దేవునికి మనకున్న సంబంధాన్ని ఇంకా దగ్గర చేసి దైవ కార్యాలను మన జీవితాల్లో జరిగే జరిగేదిగా మనకి కొన్ని సందర్భాల్లో మనకి దైవ కార్యాలు మన జీవితాల్లో జరిగేదిగా అది మనకు తోడ్పడుతుంది. కనుక ప్రియ దేవుని సంగమా, దేవుని బిడలారా, విధేయత కలిగి ఉండండి. చూడండి, శ్రమలలో విధేయత కలిగి ఉన్నాడట యేసుక్రీస్తు ప్రభువారు. ఎన్ని శ్రమలు ఈ లోకంలో అనుభవించారు. ఆయన ముళ్ళ కిరీటాన్ని ధరించాడు. అంతేకాదండి, అనేకమైన దెబ్బల చేత కొట్టబడ్డాడు ఆయన. అనేక నిందలు, అనేక అవమానాలు. తండ్రి యొక్క రాజ్య సువార్తను ప్రకటిస్తుండగా రకరకాలుగా మనుషులు ఆ దినాల్లో శాస్త్రులు, పరిచర్యులు, సద్దూకయ్యులు వీళ్ళందరూ కూడా ఇష్టానుసారంగా ఇష్టానుసారంగా మరి యేసుక్రీస్తు ప్రభుల వారి మీద నానా రకమైన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అయినా ఆయన ఎక్కడ కూడా సహనాన్ని కోల్పోలే, ఎక్కడ కూడా ధైర్యాన్ని కోల్పోలే. ఆయన తండ్రి చిత్తాన్ని చేయడానికి లోకానికి వచ్చాడు కనుక, మనుషులందరి కొరకు ఆయన ప్రాణం పెట్టడానికి వచ్చాడు కనుక, తండ్రి యొక్క చిత్తానికి విధేయత కలిగిన వాడిగా శ్రమలో నిలబడి ఉన్నాడు. ఇదిగో విధేయత, తండ్రికి విధేయత కలిగి ఉన్నాడు. అందుకే ఆయన ఘనపరచబడ్డాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని బిడ్డలుగా యేసు ప్రభుని అంగీకరించి, యేసు ప్రభుని రక్షకుడిగా అంగీకరించి, యేసు ప్రభుని నీ జీవితానిలోకి ఆహ్వానించిన నీవు యేసయ్యకు శ్రమలలో విధేయత కలిగి ఉండాలని యేసుక్రీస్తు ప్రభు వారు కోరుకుంటున్నాడు. నీ దేవుడు ఎట్టివాడో నీవు అట్టివాడిగా ఉండాలి. నీ ప్రభు ఎట్టివాడు అట్టివాడిగా ఉండాలి. నీ ప్రభు యొక్క చిత్తం ఏమిటో అది నువ్వు చేయగలగాలి. నీ ప్రభు యొక్క ఆలోచనలేటో దాన్ని ఎరిగి దాని ప్రకారంగా నువ్వు చేయగలిగి ఉండాలి. అలాగ నువ్వు చేసినప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదాలు నిశ్చయముగా నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డల్ని, నీ కలిగిన నీ వ్యాపారాలను, నీ ఉద్యోగాలు అన్నిటి మీదకి వస్తుంది. నువ్వు నీ పక్షాన ప్రభువారు కూడా నిలబడతాడు. అందుకని ప్రియ దేవుని సంగమా, ఇదిగో తండ్రి ఆయనట యేసుక్రీస్తు ప్రభువారు తండ్రికి ఎలాగ విధేయత కలిగి ఉన్నాడో శ్రమలో, నీవు కూడా ఈ ప్రస్తుత కాలంలో నీ చుట్టూ ఉన్న పరిస్థితులు నీకు అనుకూలంగా లేకపోయినా, ప్రతికూలంగా పరిస్థితులు ఉన్నా, నీ మీద ఎన్ని నిందలు వస్తున్నా, చేయరాని పని చేసేవంటున్నా, లేదా నానా రకాలైన శోధనలు, అనారోగ్యాలు, అప్పులు, బాధలు, వేదన కలిగిన ఉన్నా, ఈ మాటలు వింటున్న నీవు నీ ప్రతి సమస్యలో దేవునికి విధేయత కలిగి ఉండు. దైవికమైన కార్యాలు అతి త్వరలో దేవుడు నీ మీద కుమ్మరిస్తాడు. దైవాశీర్వాదాలు నీవు అనుభవిస్తావు. కనుక ధైర్యం కలిగి ఉండు, నీ ధైర్యాన్ని విడిచిపెట్టద్దు. శ్రమలో విధేయత కలిగి ఉండు, దేవునికి దగ్గర అవుతావు. దేవుని కార్యాలు నీ దగ్గరికి వస్తాయి. దేవుడు నిశ్చయముగా నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.